లాస్ట్ వీక్ వీడియోలో ఉసిరికాయ ముక్కల పచ్చడి పెట్టాను. అయితే చాలా మంది ఒక్కసారి మీ స్టైల్లో ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టి చూపించండి అని కామెంట్ చేశారు. మరి ఈ రోజు వీడియోలో హాఫ్ కేజీ ఉసిరికాయలతో పర్ఫెక్ట్ గా పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను. పాన్ లోకి ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేసుకొని లైట్ గా ఫ్రై చేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ ఉసిరికాయలు కూడా నీట్ గా వాష్ చేసుకొని తడి లేకుండా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఒక కప్పు పల్లి ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్ గా హీట్ అయిన తర్వాత ఉసిరికాయలను వేసుకొని మీడియం ఫ్లేమ్ లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన చల్లారబెట్టుకోండి. ఉసిరికాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఉసిరికాయ ముక్క లోపల వరకు వేగితేనే ముక్క టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి పచ్చడి కలపడానికి వేగిన ఉసిరికాయల్లోకి ముందు పొడి చేసుకున్న మెంతిపిండి, ఆవు పిండి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ కప్పు వరకు సాల్ట్, అలానే ఒక కప్పు కారం వేసుకోండి. కారం ఎక్కువ స్పైసీ ఉందంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. అలానే ఒక 10 వెల్లుల్లిని కూడా దంచుకొని వేసుకొని బాగా కలిపిన తర్వాత ముందు ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ రసం కూడా పిండుకొని వేసుకొని ఒక 2 రోజులు పచ్చడి మాగితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.